1967లో UN refugee regulations or something, I don't remember, అది కూడా ప్రపోజ్ చేశారు. అది కూడా మనం అవుట్ రైట్ రిజెక్ట్ చేసినాం. యునైటెడ్ నేషన్స్ ఒక సంస్థను ఏర్పాటు చేసింది, UNHCR. UNHCR is a international refugee organization.
Okay.
International Refugee Organization is a private సంస్థ. It is not recognized by Government of India even under constitution or under any law or ordinance. ఒక ఎన్జిఓ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉండదు. వాడు ఏం చేస్తాడంటే, బాబు ఈ దేశానికి వచ్చినావు కదా, ఈ పత్రం పట్టుకో, నువ్వు రెఫ్యూజీ అని డిక్లేర్ చేస్తాడు. చెల్తుందా? యునైటెడ్ నేషన్ హెచ్సిఆర్ ఇచ్చేటువంటి రెఫ్యూజీ స్టేటస్ కార్డు చెల్లదు. రెఫ్యూజీ ఈ దేశంలో ఎవరు ఉండాలి ఎవరు ఉండద్దు అనేది చట్టం చెప్తుంది. ఆ చట్టాన్ని అమలు పరిచేటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది.
ప్రభుత్వాలది.
ఈ ప్రభుత్వమే రికగ్నైజ్ చేస్తలేదు, చట్టంలో లేదు కాబట్టి. Who are you to give?
అంతే.
నీకేం స్థాయి ఉంది, నీకేముంది అర్హత? ఎవడో యుఎన్హెచ్సిఆర్ వచ్చినటువంటి రెఫ్యూజీ కార్డుని తీసుకొచ్చి చెప్తున్నా. అదే mentality of the mode of the government and the police department is that ఎవడు ఏది చెప్పినా కానీ విని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా చూసే పనే అనుకుంటున్నారు కానీ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్గా చూడలేదు. ఎందుకు రిపీట్ చేస్తున్నా అంటే ఈ విషయాన్ని దేశ ప్రజలు గమనించాలి. పోలీస్ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అన్నంత మాత్రం నమ్మాల్సిన అవసరం లేదు. నువ్వు కూడా చట్టాలను చదవచ్చు. ఒక టైంలో చట్టం చదవాలంటే నువ్వు పోయి పుస్తకం కొనుక్కొని చదవాలి. ఇప్పుడు నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్తో టైప్ చేస్తే చాలు.
అవును.
ఇండియన్ సిటిజన్షిప్ యాక్ట్ చదవండి, ఫారినర్స్ యాక్ట్ చదవండి, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా చదవండి, 19 ఆర్టికల్ 19 చదవండి, మీకు తెలిసిపోతుంది క్లియర్ డిస్టింక్షన్. సిటిజన్షిప్ యాక్ట్లో ఎవరు citizens, birth, descent, naturalization, registration, ఈ నాలుగు చేసిన వాళ్ళ సిటిజన్స్. ఈ నాలుగు లేని వాళ్ళందరూ illegal immigrants. Illegal immigrants are governed by Foreigners Act. Foreigners Act clearly says ఇల్లీగల్గా భారతదేశంలోకి చొరబడ్డ వాళ్ళు ఒకవేళ భారతదేశంలోకి ఎవరు రావాలి అనేది మొత్తం Passport Entry into India Act అని యాక్ట్ చెప్తుంది. Passport Entry into India యాక్ట్లో if any foreigner is wishing to visit India has to get a valid visa from the officials of government of India.
India act.
పక్క దేశం కూడా స్టాంప్ వేసి పోరా అంటే రావడం కాదు.
కాదు.
ఈ దేశంలో ఉన్నటువంటి సంస్థ External Affairs Ministry, immigration department నీకు స్టాంప్ వేసి ఈ దేశంలో నువ్వు ఎక్కడికి పోవాలి, ఎన్ని రోజులు ఉంటావు, ఏం చేయడానికి వచ్చినావు అనే డీటెయిల్స్ ఇచ్చి నువ్వు ఇక్కడ స్టాంప్ వేసుకొని వీసా తీసుకొని ఇండియాకి రావాలి. వచ్చినాక ఇమిగ్రేషన్ చెక్ అవుతుంది. చెక్ చేసిన తర్వాత భారతదేశంలోకి ఎంటర్ అయ్యి విచ్చలవిడిగా తిరగడానికి లేదు. నువ్వు ఏ స్టేట్కి పోతున్నావు, ఎక్కడ ఉంటున్నావు అనే అడ్రస్ను ఎవ్రీ స్టేట్లో ఫారినర్స్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఒక ఆఫీసర్ ఉంటాడు.
ఓకే.
నువ్వు పోయి వాళ్ళ దగ్గర రిపోర్ట్ చేయాలి, నీ అడ్రస్ చెప్పాలి, నువ్వు ఎవరి దగ్గర చెప్పాలి, ఎమర్జెన్సీ అయితే ఎవరిని కాంటాక్ట్ చెప్పాలి, ఇండియాలో ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఫారెన్లో ఎవరిని కాంటాక్ట్ చేయాలి, నీ దేశంలో ఎవరిని కాంటాక్ట్ చేయాలి చెప్పాలి, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో చెప్పాలి. చెప్పి మళ్ళీ నువ్వు రిటర్న్ పోయేటప్పుడు ఇమిగ్రేషన్లో చెక్ అవుతుంది కదా, ఎగ్జిట్ అవుతావు కదా, ఆ డాటా మళ్ళీ ఇక్కడికి వస్తుంది. అంటే ఒక వ్యక్తి భారతదేశంలోకి వచ్చి భారతదేశానికి వెళ్ళిండు అని చెప్పడానికి ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. నువ్వు అర్ధరాత్రి పూట బార్డర్లు దాటి వచ్చి ఇది ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మరి ఇప్పుడు వీళ్ళందరూ పోలీసు వాళ్ళు, వాళ్ళందరూ శరణార్థులు, వీళ్ళు వాళ్ళ దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి అన్నారు కదా, ఏం డాక్యుమెంట్లు ఉన్నాయి అన్నట్టు వాళ్ళ దగ్గర?
ఇదే UNHRC ఇచ్చే ప్రైవేట్ సంస్థ ఇచ్చేటువంటి ఒక స్టాంప్ వేసిన డాక్యుమెంట్.
ఇవే అవి ఉన్నాయి. మరి వీళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు?
యాక్సెప్ట్ చేస్తలేరు, యాక్సెప్ట్ చేసినట్టు నటిస్తున్నారు. They are ignoring the problem.
కానీ ఇప్పుడు నేషనల్ థ్రెట్ ఇది బేసిక్గా మీరు చెప్తున్న దాని ప్రకారం.
అవునబ్బా, నాకు తెలుసు నేతంటేటని, వాళ్ళకు కూడా తెలుసు, గవర్నమెంట్ గుర్తిస్తలేదు దాన్ని.
వీళ్ళకి తెలియదా? నా మాత్రం నాకు అర్థం కాదు.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న పొలిటికల్ పార్టీకి పొలిటికల్ ఇంట్రెస్ట్లు ఉంటాయి.
ఉంటుంది.
పొలిటికల్ ఇంట్రెస్ట్ని కాపాడుకోకుండా కేవలం గవర్నమెంట్ను మాత్రమే నడపాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, ఈ రాష్ట్రంలో ఎటువంటి నేషనల్ సెక్యూరిటీ థ్రెట్లు కానీ రాష్ట్రానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చి ఉంటే అది ఎప్పుడు పవర్ దాకా రాకపోతుండే.
ఇప్పుడు ఎవరిది? ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో ప్రాబ్లమా, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లమా?
డెసిషన్స్ ఢిల్లీలో జరిగిన ఇంప్లిమెంటేషన్ గ్రౌండ్లో జరగాలి.
గవర్నమెంట్లో జరగాలి.
ఢిల్లీలో డిసిజన్ తీసుకున్న వాళ్ళు వచ్చి గ్రౌండ్లో పనిచేయరు కదా.
ఎందుకంటే హైదరాబాద్ అనేది బేసిక్గా ఏదో బార్డర్లో లేదు.
Not only Hyderabad, దేశంలో ఏదైనా సరే.
Not only Hyderabad, but ఏంటంటే ఈరోజు ఇప్పుడు అటు శ్రీకాకుళంలో కూడా ఈ మధ్య కాలంలో రోహింగ్ మీరు ఎస్ ప్లీజ్.
నేను ఒక వీడియో చూపిస్తాను డైరెక్ట్లీ. This is అంటే పోలీస్ వాళ్ళు గుడ్డిగా నటిస్తుర్రా, గవర్నమెంట్కు పోలీస్ వాళ్ళు చెప్తలేరా, ఇదంతా మరి అందరి కాన్స్పిరసీతో జరుగుతున్నదా, మరి తప్పు ఎవరిది అనేది I leave it to the public viewers. ఎందుకంటే I'm not here to judge people, I'm here to enlighten people అంతే. ఓకే, సౌండ్ పెడుతున్నా. ఫస్ట్
हैदराबाद के बालापुर इलाके की रॉयल कॉलोनी में मुकीम रोहिंग्या मुसलमानों को मुश्किलात का सामना करना पड़ रहा है। मुतासिर अफराद का कहना है कि कुछ तंजीमों की जानिब से उन पर दबाव और हरासनी की जा रही है ताकि उन्हें ज़बरदस्ती इलाका छोड़ने पर मजबूर किया जा सके। रोहिंग्या बरादरी का वाज़ेह कहना है कि वो UNHRC के जारी करदा मुस्तनद कार्ड्स के हामिल है, जो उन्हें हिंदुस्तान में कानूनी तौर पर रहने की इजाज़त देते हैं।
అవేనా కార్డులు?
उन्होंने ये भी कहा है कि वो ना बांग्लादेशी है और ना ही गैर कानूनी, बल्कि पिछले 9 सालों से हैदराबाद में मेहनत मजदूरी करके अपनी ज़िंदगी गुजार रहे हैं।
లోకల్ టీవీ ఛానల్స్ డైరెక్ట్గా పోయి రోహింగ్యాల కాలనీస్లో వీడియో రికార్డ్ చేసి వీరు దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు, వీళ్ళను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి, వీళ్ళ దగ్గర UNHRC ఇచ్చినటువంటి కార్డులు ఉన్నాయి, వాళ్ళు నాజాయజ్ కాదు జాయసు, వాళ్ళు ఇల్లీగల్స్ కాదు లీగల్సే, వాళ్ళు ఏం బంగ్లాదేశీలు కాదు
కార్డులు ఉన్నాయి.
బంగ్లాదేశీలు కాదు, లీగల్ 9 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాం.
కాదు, లీగల్ అట. ఇక్కడనే ఉంటున్నాం.
అరే మేము వేల సంవత్సరాల నుంచి ఈడ ఉన్నాం కదా బాయ్, మాకు తప్ప వర్క్ రైట్ ఉంటుంది ఇక్కడ. అంటే the perception of thinking should change.
Yes,
నువ్వు ఆలోచించే విధానం మారుతాలి.
మారాలా.
చట్టాలు అవే ఉన్నాయి, నువ్వు ఆలోచించే విధానం మారతలేదు. ఆర్టికల్స్ అవే చెప్తున్నాయి, నువ్వు ఆలోచించే విధానం మారతలేవు. చదువుతలేవు. ఫస్ట్ చదువు, ఆలోచించు. అంబేద్కర్ చెప్పిండుగా, ఎడ్యుకేట్, ఎన్లైటన్ అండ్ ఫైట్ అని. అంబేద్కర్ చెప్పిన మాట వినండి బాబు. చదువు, తెలుసుకో, పోరాడు హక్కుల కోసం. ఈ భారతీయ హక్కుల కోసం పోరాడాల్సిన సమయము. We are sitting on a time bomb, ticking time bomb. ఎప్పుడు పేలుతుందో తెలియదు.